హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీకు అలారం పెట్టుకోకుండానే న్యాచురల్గా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తుందా? మీరు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల లోపే మేల్కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. పొద్దున మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువగా మెలకువ రావటం సాధారణమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే భగవంతుడు మీకు ఇస్తున్న ఒక సంకేతం లాంటిది. ఇది కేవలం అలవాటు అని పే మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలు వేసినట్లే. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనక ఒక పెద్ద రహస్యమే ఉంది. ఉదయం ఉదయం ఐదు గంటలను ఐదు గంటల లోపు మెలకువ రావటం కనుక సైంటిఫిక్ లాభాలు కూడా చాలా ఉన్నాయి. ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ రావటం వలన మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలు పొందుతున్నారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, అసలు మీకు ఉదయం మూడు నుండి ఐదు గంటల లోపు ఎందుకు మెలకువ వస్తుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోవచ్చు, పట్టించుకోపోవచ్చు. మీరు జీవితంలో చిత్ర విచిత్రకరమైన మార్పులు జరుగుతున్నాయా లేదా మీ ఆత్మసాక్షిని అడగండి, ఖచ్చితంగా సమాధానం తెలుస్తుంది. అంతేకాదు, మీ ఆత్మసాక్షి భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తూ సూర్యోదయానికి ముందే లేవరు. అలారం పెట్టుకున్నవారు సరే, బ్రహ్మ ముహూర్తంలో లేవటం వాళ్లకు సాధ్యం కాదు. ఇవ ఎవరికైనా లేపడానికి ప్రయత్నించిన వారు మొద్దు నిద్రలో ఉంటారు, కానీ వారు లేవరు. కానీ కొంతమంది మాత్రం వ్యక్తులు ఎవరు లేపకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుడి సంకేతం. అయితే ఇటువంటి సంకేతాలు కేవలం కొంతమంది మాత్రం కొంతమందికే లభిస్తుంది.
ఇటువంటి సంకేతాలు
పొద్దున మూడు గంటల నుండి ఈ ఐదు గంటల సమయంలో ఎంత మహత్తరమైనది మన శాస్త్రాల్లో బ్రహ్మముహూర్తం లేదా అమృతకాలం అని పిలుస్తారు. దీనిని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు? శుభ సమయం. ప్రాచీన కాలం అగస్త్య మహర్షి ఏ సమయంలో లేచేవారు? కేవలం ఆయన మాత్రమే కాదు, ఎంతో మంది మునులు మునీశ్వరులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు. ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం సమయాన్ని అత్యంత శ్రేష్టమైనదిగా ఇతరులకు ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీ మహా పరమాత్మ చెప్పారు. సూర్యోదయానికి ముందే లేచిన వ్యక్తులు శాస్త్రంలో చెప్పబడింది, ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటారో వాళ్ళ క్రమశిక్షణ పాటిస్తారు. వాళ్లకు ఎటువంటివి ఈ సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీగా పేరు ఉంటారు. పని చేసినా సరే పూర్తిగా శ్రద్ధతో చేస్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారి వ్యక్తులకు కోపాలు ఉండవు. వ్యక్తులు కూడా వీళ్ళకి నచ్చరు. పాజిటివ్ ఆలోచిస్తూ ఉంటారు. తేలికైన వ్యక్తులు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా ఎటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు. వీరికి ఎప్పుడూ కూడా వేరే ఒకరి మనసును కావాలని బాధ పెట్టే ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాదు బలహీన వ్యక్తులను చూసి అసహించుకోరు. కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులకు, స్నేహితులను వదిలిపెట్టరు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. అంతేకాక వీరి జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమ విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీరు మీలో కూడా ఈ గుణాన్ని ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ వస్తుంది. ఆ శక్తుల ప్రభావమే జీవితంలో మీకు చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటికి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంటిలో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇటువంటి ఇంటిలో దుఃఖం అనేది దరిచేరదు. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సూర్యోదయానికి ముందే లేచిన వ్యక్తులు సూర్య భగవానుని కృప పాత్రలు అవుతారు. సూర్య భగవానుడికి మొదట కిరణం ఏ మనుషులైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో జీవితంలో అడుగైన అదృష్టం ఉంటుంది. మన వేదాల్లో సూర్యకిరణాలను కామదేవునితో పోల్చారు. ప్రతి కోరికలను నెరవేరుస్తూ ఉంటుంది. అదేవిధంగా సూర్యకిరణాలు మనుషులను పాజిటివ్ ఎనర్జీ నింపి వాళ్లకు తమ లక్షణాలను చేకూర్చుకునేలా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా పొద్దున మీకు సూర్యోదయానికి ముందే మెలకువ వస్తే మీ జీవితం ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది అని అర్థం చేసుకోవాలి. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఉన్న ఉన్న అద్భుత శక్తులు మీకు కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాయి అని అర్థం చేసుకోవాలి. ఇక అప్పటి నుండి మీ జీవితం కష్టాల కాలం నుండి తొలగిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో దివ్య శక్తులు అత్యంత హై లెవెల్లో ఉంటాయి. అంతేకాకుండా మన జీవిత పరమాత్మ గురించి కూడా ఎన్నో సంకేతాలు, శక్తులు అందిస్తాయి. ఒకవేళ ఈ సమయంలో మధుర గంతులను వినిపిస్తూ మీకు మేల్కో ఉంటే అటువంటి వ్యక్తులు భగవంతుడు కృప పాత్రులు అవుతారు అని అర్థం. గుడి గంటలు, పక్షుల కిలకిలాలు, రావాల సుప్రభాతం వంటివి వినిపిస్తూ మీరు మేల్కొంటే చాలా మంచిది. ఎవరైతే పొద్దున లేచి వెంటనే గోమాత దర్శనం అవుతుందో వాళ్ళకు కూడా ఎంతో అదృష్టవంతులు. అంతేకాకుండా ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారో వాళ్లకు భగవంతుని పట్ల విశేషమైన భక్తి శ్రద్ధ కూడా పెరుగుతుంది. భగవంతుడి దగ్గర రావడానికి ఈ బ్రహ్మ ముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనసులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తే కోప నాశనం కూడా అవుతుంది.
ఆ భగవంతుని మీతో ఉన్నట్టుగా కూడా మీరు అనుభూతిని చెందుతారు. బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవ మేల్కొనే వ్యక్తులు మనసు స్వచ్ఛంగా మారి వాళ్ళ పాపాలు కూడా నశించిపోతాయి. ఇక వాళ్ళపై పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు. పద్మపురాణం ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించాల్సి ఉంటుంది. మానవ జన్మ లాస్ట్కు మానవ మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో వాళ్ళు పుణ్యకార్యం కూడా చేయలేకపోతే తిరిగి మరోసారి నూట ఎన్ని ఎనిమిది వందల కోట్ల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. అటువంటి వ్యక్తి వారికి మోక్ష ప్రాప్తి కలగదు. మానవ జన్మ మోక్ష సాధన కోసమే మాత్రమే లభిస్తుంది. కానీ ఈ సాధన సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మర్చిపోతున్నాడు. ఈ ప్రపంచ మాయలో పడి భగవంతునికి దూరం అవుతున్నాడు. కేవలం అందరికీ చూపించడానికి మాత్రమే పూజలు, పురస్కారాలు వంటివి చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు కూడా బ్రహ్మ ముహూర్తం సమయంలో మేల్కోవ వస్తూ ఉన్నట్లయితే మీ కులదైవం కూడా మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్లే అని అర్థం. మీరు పొద్దున లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలి. అతి శక్తి కోరుకుంటూ ఉంటుంది అర్థం. ఎందుకంటే ఈ సమయంలో చేసే ధ్యానం ఎటువంటి నైరుతి పరమాత్మలో మనల్ని కలుపుతాడు. పద్మ పురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడింది. ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టుకోకుండా న్యాచురల్గా మీకు మెలకువ వస్తుందంటే మీరు చాలా గొప్ప వ్యక్తి, మీలో మంచితనం నిండుగా ఉంది అని అర్థం. మీరు మర్చిపోయినా కూడా వేరే ఒకరి ఈ హింసను ఎవరికి హాని కలిగించరు, పనులను చెయ్యరు. పద్మపురాణం ప్రకారం కాకుండా మనకు హిందూ ధర్మంలో అనేక puranalu కూడా బ్రహ్మ ముహూర్తం గురించి ఎంత గొప్పగానో చెప్పారు. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఎవరైతే లౌకిక శక్తులు సంతోష పరచాలని అనుకుంటూ ఉంటారో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలకువ వస్తుంది. కేవలం puranalu, శాస్త్రవేత్తలే, సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని నిరూపించారు. బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మ ముహూర్తంలో ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీని ప్రేరేపిస్తుంది. ఎవరైతే ఈ సమయంలో మేల్కొని ఉంటారో వాళ్ళకు ఎక్కువ కాలం జీవిస్తారు. ఇటువంటి మనుషులు శరీర రోగాలు కాకు కలగవు. జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలను కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఇక చివరిగా చెప్పాలి అంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవలేకపోతున్నారు అంటే ఇది శుభ అశుభ సూచన కాదు. అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవరు. అయితే సూర్యోదయం దాటిన తరువాత లేస్తూ ఉంటారు. అటువంటి ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంటిలో అడుగు పెట్టదు. మరి విన్నారు కదా, మీరు కూడా మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తే మీరు అదృష్టవంతులు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.